హాయ్ అండి, ఇది వచ్చేసి lycra fabric, in fusible inter lining కూడా అంటారు. అంటే క్యాన్వాస్ వేరు, ఇది వేరండి. బక్రమ్ క్యాన్వాస్ అది వేరు, ఇది వేరు. ఇది ఎందుకంటే బొటిక్స్లో మనకి ఎంత జారిపోయే క్లాత్ వచ్చినా కూడా చాలా స్టిఫ్గా నిలబడడానికి ఇది వాడతారనమాట. ఇది క్లాత్ లాగే ఉంటుంది, మనం పిండిన తర్వాత కూడా అసలు ఏం పాడవదండి, క్లాత్ లాగే ఉంటుంది. నేను ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. వచ్చిన తర్వాత ఆన్లైన్లో తీసుకుంటేనే బెస్ట్, ఎందుకంటే మనం కొంచెం కట్ చేసి పిండితే, అంటే బట్ట మనం వాటర్లో వేసి పిండితే క్లాత్ లాగే ఉండాలన్నమాట. దీన్ని మనం lycra fabric అంటారు. సో కాబట్టి ఆన్లైన్లో తీసుకున్నారనుకోండి, కొంచెం టెస్ట్ చేయడానికని ఉంటుంది కదా, బయట తీసుకుంటే మళ్ళీ రిటర్న్ ఉండదు కదా. అందుకనే మీరు నేను ట్యాగ్ చేస్తాను, తీసుకుని చిన్న ముక్క కట్ చేయండి. మరీ నేను కట్ చేసినంత కాదు, నేను ఇది ఉంచేసుకుంటాను కాబట్టి అంత కట్ చేశాను. మీరు ఏం చేస్తారంటే సైడ్కి చిన్న ముక్క కట్ చేసి వాటర్లో వేయండి, మీకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను బ్లౌజ్ కూడా వేసి చూపిస్తాను ఫ్యూచర్లో. ప్రజెంట్ అయితే నేను క్లాత్ మీద పెడుతున్నాను, బాగా జారిపోయే క్లాత్. ఇప్పుడు ఐరన్ చేసేసుకుంటే చూసారు ఎంత చక్కగా ఉందో, అలా స్టిఫ్గా నిలబడుతుంది అనమాట. ముడతలు ఏం రాకుండా చాలా చక్కగా ఉంటుంది. ట్యాగ్ చేస్తాను, తీసుకోండి ఎవరికైనా కావాలంటే.